రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలంలోని నల్లి శ్రీనివాసరావు గృహం ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ప్రారంభించబడింది. శాసనసభ్యులు దేవ వరప్రసాద్ ఈ కార్యక్రమానికి హాజరై గృహ ప్రవేశం నిర్వర్తించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల గృహ ప్రవేశాలను సిద్ధంగా ఉందని, రాజోలు నియోజకవర్గంలో వెయ్యి యాభై ఏడు ఇళ్లు సిద్ధమని తెలిపారు. కొత్త ఇళ్ల కోసం కేంద్ర రాష్ట్ర సబ్సిడీ వన్ పాయింట్ ఎయిట్ జీరో లక్షలుగా అందుతుందని, ప్రభుత్వ హామీలు నిజం చేస్తుందని పేర్కొన్నారు. శంకరగుప్తంలో one thirty two by thirty three K V substation మంజూరును మరియు డ్రైన్ పూడిక బలోపేతానికి ఇరవై పాయింట్ ఆరు రెండు కోట్లు కేటాయించారని అధికారులు వెల్లడించారు.
లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం యొక్క సబ్సిడీ అందజేస్తూ ఉన్నారు. అది కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఆ కాంట్రిబ్యూషన్ స్టేట్ గవర్నమెంట్ కూడా మీట్ అయ్యి దీంతో ఈరోజు ఈ ఇళ్ళన్నీ కూడా మనం ప్రారంభించుకుంటా ఉన్నాం. మొన్న సైక్లోన్లో చూసినట్టయితే సుమారు నూట యాభై ఇళ్ళు పాడైపోయినట్టు మన దగ్గర రిపోర్ట్ ఉంది. ఇంకా రెండు వేల ఐదు వందల ఇళ్ళు కొత్త ఇళ్ళు కూడా టేకప్ చేద్దాం మనం అని చెప్పి మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ రెండు వేల ఐదు వందల ఇళ్ళకు కూడా ఇప్పటికే పద్దెనిమిది వందలు సుమారు ఇళ్ళ వరకు కూడా మనం గుర్తించటం జరిగింది. మిగిలిన వారికి కూడా ఎవరైతే అవసరత ఉందో, ఇంటి అవ అవసరత ఉందో, గుడిసెలుండి కట్టుకోవటానికి కానీ ఇల్లు లేక కానీ అలాంటి పరిస్థితులు ఉన్న వారికి ఇల్లు కట్టుకోవటానికి ముందుకు వస్తున్నారు. ఈ లక్ష ఎనభై వేల యూనిట్ కాస్ట్తో మనం ఇల్లు కట్టుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే అవసరతలో ఉన్నారో వారందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకున్నట్టయితే ఆన్లైన్లో రెండు వేల ఐదు వందల వరకు మనం ఇల్లు.